నేడు ప్రవీణ్ పగడాల గారి మృతి చెందిన స్థలాన్ని సందర్శించడానికి నాతో పాటు రాజమండ్రికి చెందిన యువ నాయకుడు శ్రీరాజ్ గారు, అదేవిధంగా కిరణ్ గారు, మేము వెలుకుంటూ గత కొన్ని నెలలుగా దీని మీద చర్చించుకుంటూ అసలు అంటే దేశంలో ఉన్న పరిస్థితులలో ఒక కుక్కను చంపాలన్నా దాని ముందు పిచ్చి కుక్కగా చిత్రీకరించి దాన్ని చంపితే అయ్యో పాపం అనరు అనే ఉద్దేశంతో దేశంలో జరిగే పరిస్థితులలో కారణంగా ప్రవీణ్ పగడాల గారి మృతి పూర్తి స్థాయిగా వారు తాగి నడిపించినారు బండి, తాగినందుకే మృతి చెందినారు, డ్రింక్ అండ్ డ్రైవ్గా చిత్రీకరించి పోలీసులు దీన్ని విజయం సాధించినారు. కానీ నిజము నిప్పు లాంటిది, ఎప్పటికన్నా కానీ అది బయటపడుతుంది అనే దానికి నిదర్శనం ఈ కేసు క్లోజ్ అయ్యింది, ఇంకా ఏం లేదు అనే ఉద్దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుంది. కానీ తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఆ న్యాయం మీద పూర్తి స్థాయిగా మాలాంటి యువకులం అందరం పోరాడతాం. వాస్తవానికి ఎవరు మృతి చెందినా ఆ మృతి చెందిన కొన్ని క్షణాలకే ప్రవీణ్ పగడాల గారి అకౌంట్స్ క్లోజ్ అయినాయి. క్లోజ్ కావాల్సిన అవసరం ఏముంది? వారి ఇంటికి వెళ్ళి, తను ఇక్కడ మృతి చెంది ఇక్కడనే ఉంటారు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ల్యాప్టాపు, ఐప్యాడ్స్ సీజ్ చేస్తారు. సీజ్ చేయాల్సిన అవసరం ఏముంది? దీని వెనకాల మతలబ్ ఏముంది? పూర్తి స్థాయిగా నిజంగానే ఒకవేళ ప్రవీణ్ పగడాల గారు వైన్ షాపులలో మందు కొన్నారు అని అన్నారు, ఎక్కడ కొన్నా ఫుల్ బాటిల్లో కొన్నారు. మరి ఒక మనిషి ఎన్ని ఫుల్ బాటిల్ తాగలుగుతారు? మరి ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్టుని ప్రజలకు ఎందుకు అందుబాటులో ఉంచలేదు? కొన్ని వేల మంది ఇక్కడ ఇదే సంఘటనా స్థలానికి వచ్చినారు. వారు మృతి చెందిన తర్వాత సికింద్రాబాద్లో వారి దేహాన్ని పూడ్చిపెట్టే సమయంలో కూడా కొన్ని లక్షల మంది క్రైస్తవులు అక్కడికి వచ్చి వారికి సానుభూతి వ్యక్తం చేసినారు. ఇంతమంది సెంటిమెంట్స్తోని ఆడుకునే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎందుకు ప్రజలకు ఈ రోజు కూడా తెలపట్లేదు? ఎందుకు కూడా ఇప్పటికి కూడా ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో మరి ప్రవీణ్ పగడాల గారు ఎంత తాగినారు, తాగి తప్పదాగి చనిపోయినారని చెప్పి పూర్తి స్థాయిగా ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారే, మరి ఎందుకు వారి మృతికి మీద ఇంతవరకు ప్రజలకు శ్వేతపత్రం ఇంతవరకు ఇవ్వలేదు? ప్రభుత్వాన్ని ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం. దీని వెనకాల పెద్ద హస్తాలు ఉన్నాయి. పూర్తి స్థాయిగా ఇది ముమ్మాటికి హత్య అని చెప్పి మేము భావిస్తున్నాము. అనుమానాస్పద మృతిగా ఉన్నప్పుడు దాన్ని పూర్తి స్థాయిగా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజలకు నమ్మకం కల్పించే ప్రయత్నము రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలి. కానీ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం దీన్ని కేవలము ఇది చనిపోయింది, కేవలము తాగే చనిపోయినాడని చెప్పి పూర్తి స్థాయిగా ఒక ముద్ర ఇచ్చి వారి మీద ఇప్పటికి కూడా చనిపోయిన తర్వాత కూడా ఈ నిందలు మోపడము చేయడము ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏదో పై స్థాయికి చేరుతుందని అంటే అది కుదిరే పరిస్థితి కాదు. ఇప్పుడు ఎందుకు రావాల్సి వచ్చిందంటే డిసెంబర్ 9వ తారీఖు సోనియా గాంధీ గారు పుట్టినరోజు. సోనియా గాంధీ గారు కూడా హర్షకుమార్ గారు రాసిన లేఖను పూర్తి స్థాయిగా సమర్థించుకుంటూ ఈ హత్య పైన వెంటనే విచారణ జరపాలని చెప్పి వారు ఓ లేఖ రాయడం జరిగింది. వారి పుట్టినరోజు సందర్భంగా వారి కోరిక, వారి లేఖ తప్పకుండా దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఎవరెవరిని ఎంక్వైరీ చేసినారు? I witness ఎంతమంది ఉండే? ఒకవేళ నిజంగా విజయవాడలో తాగి కింద పడిపోయినప్పుడు మరి ఆ రోజే అక్కడ ఉన్న కానిస్టేబుల్ ఆయన్ని తీసుకెళ్ళి మరి తాగున్న వ్యక్తిని మల్లెట్ల బండిచ్చి పంపించినాడు. మరి ఆ ట్రాఫిక్ పోలీస్ పని కాదా? డ్రింక్ అండ్ డ్రైవ్లో ఉన్న వ్యక్తిని మరి తీసుకెళ్ళి అరెస్ట్ చేసి పెట్టేది ఉండేనే పోలీస్ స్టేషన్లో. మీరు ఎందుకు అతన్ని వదిలేసినారు? ఆయన అంత ఇంటాక్సికేటెడ్ స్టేజ్లో ఉండి అంత తాగి తూలుతున్న వ్యక్తిని మీరు ఎందుకు అలౌ చేసినారు? టోల్గేట్ దగ్గర నుంచి పారైనారు. టోల్గేట్ దగ్గర పారైనప్పుడు అక్కడ కూడా తాగుండే అని చెప్పి చెప్పినారు. మరి టోల్గేట్ సిబ్బంది మరి ఎందుకు వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే? వంద రకాల అనుమానాలు. ఆ అనుమానాలకు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కదానికి సమాధానం చెప్పలే. మరి ఈరోజు అతని అకౌంట్స్ ఏమైనాయి, ఎందుకు సీజ్ చేసినారు, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎందుకు ఇప్పటికి కూడా క్షోభ పిలిపిస్తున్నారు? నిజంగా ఇది ఒకవేళ తాగి చనిపోయిన యాక్సిడెంట్ అయితే పోస్ట్ మార్టం రిపోర్టుని ప్రజలకు ఎందుకు అందుబాటులో ఉంచట్లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. దీని వెనకాల ఎవరున్నా, ఎంత పెద్ద శక్తులున్నా ఎవరు కూడా తప్పించుకునే పరిస్థితి లేదు. మేమంతా యువకులము, రాబోయే 20 సంవత్సరాలు రాజకీయాలలో చాలా గట్టిగా ఉండే వ్యక్తులము. ఎంత పెద్ద వ్యక్తి అయినా ఎవరైనా వదిలే ప్రసక్తే లేదు. ముమ్మాటికి డిసెంబర్ 27వ తారీఖు నాడు కేసు పోస్టెడ్ ఉంది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా గుర్తు చేయాలి. మరియమ్మని ఇదే విధంగా కొట్టి చంపేస్తే ఆ రోజు మేమే పోరాడితే నా మీద కేసులు పెట్టిర్రు, జైలుకి పంపించినారు. అయినా కానీ పూర్తి స్థాయిగా రీపోస్ట్ మార్టం చేయించినాం. రీపోస్ట్ మార్టం చేయించిన తర్వాత అది ముమ్మాటికి పోలీసుల దెబ్బల ద్వారానే చనిపోయిందని చెప్పి ఓ ఎస్ఐని ఒక సిఐని పూర్తి స్థాయిగా విధుల నుంచి బహిష్కరించేటట్టుగా మేము పోరాడినాం. తప్పకుండా దీంట్లో కూడా అదే జరుగుతుంది. ముక్కు మీద ఉన్న దెబ్బ ఇక్కడ ఏదో రాయలతో తగిలిన దెబ్బ కాదు, తప్పకుండా అది గొడ్డలతో నరికినారని చెప్పి పూర్తి స్థాయిగా మేము అనుమానం వ్యక్తం చేస్తున్నాం. ఆ అనుమానం మీద రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా ఉంటే శ్వేతపత్రం విడుదల చేయండి. ఇది పోస్ట్ మార్టం రిపోర్టు. ఆయన బాడీలో ఇంత ఇంటాక్సికేషన్ ఉండే, ఇంత మందు తాగినాడు. అరే రోడ్ల మీద తాగిపోతుంటేనే నోటల్లో పైపులు పెట్టి ఊదించి మీరు ఫైన్లు వసూలు చేస్తున్నారే. మరి ఈరోజు ఆయన చనిపోయిన తర్వాత మరి ఇంత మందు ఆయన బాడీలో ఉంది, ఆయన ఇంత తాగుండే ఈ విధంగా ఈ తప్పిదాల ఇక్కడికి వచ్చి ఇక్కడ పడిపోయినాడు అని ఎందుకు శ్వేతపత్రం విడుదల చేయట్లేదు? డీజీపీ గారు మరి మిగతా ఉన్న మొత్తం ఎస్పీ మరి బృందం ఎవరైతే ఉన్నారో పోలీస్ బృందం వాళ్ళు ఇక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు చూపించుకుంటూ ఇక్కడ ఇది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది అని చెప్తున్నారే. మరి ఎందుకు ఇంతవరకు వారి అకౌంట్స్కి సంబంధించి డీటెయిల్స్ ప్రజల దగ్గర పెట్టలేదని చెప్పి కూడా మేము అనుమానం వ్యక్తం చేస్తున్నాం. తొందరలోనే హర్షకుమార్ గారు మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ద్వారా మాకు భావస్వేచ్ఛ ప్రకటన ఉంది, మేము ఒక బహిరంగ సభ పెట్టుకుంటాము, దీని మీద మేము పూర్తి స్థాయిగా ప్రజలకు నివేదిస్తామని చెప్తే హర్షకుమార్ గారు పెట్టిన లేఖని పక్కన పెట్టి ఈరోజు బహిరంగ సభకు ఎందుకు పర్మిషన్ ఇవ్వట్లేదు? నిజంగా మీ తప్పు ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికైనా కానీ హెచ్చరిస్తున్నాం, తప్పకుండా మీ తప్పులను మీరు తెలుసుకొని దీని మీద పూర్తి స్థాయిగా మరొకసారి రీ ఎంక్వైరీ నిర్వహించి పూర్తి స్థాయిగా ప్రజలకు పోస్ట్ మార్టం రిపోర్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే జరిగిన సంఘటనలు వెంటనే పూర్తి స్థాయిగా మాకు తెలపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే ఈ క్రిస్మస్ సీజన్ ఈరోజు వాస్తవానికి 2 సంవత్సరాల క్రితం మా నాయకుడు రేవంత్ రెడ్డి గారితో పాటు ప్రవీణ్ పగడాల గారు వేదిక మీదుగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ని ఘనంగా నిర్వహించుకున్న రోజు ఈరోజు వారు లేని లోటు నిజంగా కూడా క్రైస్తవ సమాజానికి పూర్తి స్థాయిగా కనిపిస్తుంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, తప్పకుండా వారి ఆత్మకు శాంతి కలగాలి, వారి మృతి పట్ల ఎంక్వైరీ జరగాలి, నిజ నిజాలు బయట తేలాలి. దీని వెనకాల ఎవరున్నారు, వారి అకౌంట్స్లలో అసలు ఎంత డబ్బు ఉండే, అసలు వాళ్ళకు ఉన్న క్రిస్టియన్ మిషనరీ ఆర్గనైజేషన్స్ నుంచి వచ్చిన కొన్ని వేల కోట్ల ఫండ్స్ అసలు ఎక్కడికి పోయినాయి, అవి ఎక్కడి నుంచి రీరూట్ అయినాయి, ఎవరి అకౌంట్లకు పోయినాయి? తీగ లాగితే డొంకంతా కదిలినట్టు ఎవడైతే దీని వెనకాల ఉన్నాడో మేము తీగ లాగుతాం, వాళ్ళ డొంక కదిలిస్తాము. తప్పకుండా వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించి ఎవడైతే దీని వెనకాల ఉన్నాడో జైల్లో ఇసిరేస్తామని చెప్పి తప్పకుండా మేము ప్రజలకు ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వానికి మరొకసారి ఈరోజు ఇక్కడ హెచ్చరిస్తున్నాం, తప్పకుండా మాకు ఓ బహిరంగ సభకు పర్మిషన్ ఇవ్వాల్సిందే. ఈ మృతి పైన నిజంగా పోలీసులు పూర్తి స్థాయిగా ఎంక్వైరీ చేసి క్లోజ్ చేసినామని చెప్తున్నారే, పూర్తి స్థాయిగా ప్రజలకు పోస్ట్ మార్టం రిపోర్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే ఏ సమయానికి ఏం జరిగింది, ఎక్కడ ఏమైంది అనే దాన్ని పూర్తి స్థాయిగా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. అది వివరించి ప్రజలలో ఉన్న ఏదైతే ఈ మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో వాటిని దూరం చేయండి. లేదు, ఇది మిస్అండర్స్టాండింగ్స్ కాదు, నిజంగా ఇది హత్యనే జరిగింది అని అంటే మృతులను బయట పెట్టండి. మీరు ఎంతమందిని ఎంక్వైరీ చేసిన వాళ్ళని తీసుకురండి, ప్రజాక్షేత్రంలో నిల్చోబెట్టండి. వారి ద్వారా ప్రజలకు నిజం తెలవాల్సిన అవసరం ఉంది. దానికి ఓ యువ నాయకులుగా పార్టీలకు అతీతంగా పూర్తి స్థాయిగా వారికి మేము అండగా వండుకుంటూ, వాళ్ళ కుటుంబానికి అండగా వండుకుంటూ తప్పకుండా మేము పూర్తి స్థాయిగా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.